హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండోయ్ మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసింది. ఎవరనుకుంటున్నారో విజయానండి. నా ఛానల్ పేరు చెప్పలేదనుకుంటున్నారు కదా, Indianamma vijaya rani ఇంకొచ్చేసిందండి. ఈ రోజైతే తమలపాకుకి మనసు నోరుంటే ఏమనుకుంటుందో వినేద్దామా. ఇంకా తమలపాకు వల్ల కొన్ని ఉపయోగాలు నాకు తెలిసినవి అయితే నేను చెప్తాను. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా ఏంటి అంటే ఈ వీడియో రూపంలో ఎవరైనా సరే బాధపడి ఉంటే మీ ఇంట్లో అమ్మాయిలాగా క్షమిస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా చూసే వినేద్దామా, ఇంకెందుకు లేటు. తమలపాకుకి మనసు నోరుంటే ఏం చెప్పేసుకుంటుందో వెళ్ళిపోదాం పాండి. అబ్బా, నేను లేకుండా వీళ్ళు ఎలాంటి ఫంక్షన్లు చేసుకోరండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకు, ప్రతి దానికి నేనైతే ఉండాలి. ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, బొట్టు పెట్టి నన్ను ఇస్తారండి. ఇంకా నేను ఎన్నో రోగాలకి ఉపయోగపడుతూ ఉంటాను. నాలో అయితే విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుందండి. మలబద్ధక సమస్యలు ఇలాంటి వాటికైతే చాలా బాగా ఉపయోగపడతాను. ఇంకా నేనైతే గనక వంద రోగాల్ని తగ్గిస్తానండి. ఏమేం రోగాలు వినేద్దాము, అవి ఎలా ఉపయోగపడేది వినేస్తారండి. ఇంకెందుకు లేటు, వినండి. నా గురించి మీరు కూడా తెలుసుకోండి. నేను వంద రోగాలను తగ్గిస్తాను. తలనొప్పి, చిగుర్ల నొప్పి, కీళ్ళ నొప్పులు తమలపాకు నన్ను వాడితే నెమ్మదిగా అధిక రక్తస్రావం కూడా అరికట్టుకుంటుందండి. ఇంకా నన్ను దంచి కా దంచేసి ఉప్పు వేసి కొంచెం దంచి పంటి కింద పెడితే పంటి నొప్పి కూడా మాయమైపోతానండి మాయమైపోతుందండి. అలా కూడా నేను ఉపయోగపడతాను. ఇంకా నన్నైతే గనక వక్కతో కలిపి తింటే దగ్గు, ఆస్తమా తగ్గుతుందండి. ఇంకా జలుబు జలుబు దగ్గుతో చాలా కాలం నుండి బాధపడుతున్నారా మీరు? అయితే ఏమి లేదండి, నన్ను ఉప్పు కొంచెం వక్క పొడి వేసి దంచేసి తినేసి చూడండి, కొంచెం తేనె కలిపి మీకు దగ్గు ఇట్లాంటి వాటిని, జలుబు ఇలాంటి వాటిని కూడా తగ్గిస్తాను. ఇంకా కప్పు నీళ్ళల్లో నన్ను రెండు ఆకులు వేసి వేడి చేసుకొని తాగటం వల్ల మీకు గొంతులో ఎప్పుడైనా నస్సగా ఉంటుంది కదా, అలాంటి దాన్ని కూడా తగ్గించేస్తాను. కాలం నుండి ఎన్నో కాలాల నుండి బాధపడుతూ ఉంటే గనక దగ్గు, జలుబు ఇలాంటి వాటికి పిల్లలతో సహా అందరికీ ఇవ్వచ్చండి. ఓ పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలు రెండు సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి ఇవ్వచ్చు. ఇంకా నన్ను వేడి వేడి వాటిల్లో వేసి మరగపెట్టుకొని ఒక కప్పు కషాయంలా తయారు చేసుకొని తాగితే జలుబు, దగ్గు నయమవటమే కాదండి, అంతేకాకుండా మీకు బరువు తగ్గటానికి కూడా ఉపయోగపడుతూ ఉంటాను. ఈ విధంగా కూడా నేను ఉపయోగపడతానండి. నాలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. నన్నైతే తమలపాకు లేదా నాగవల్లి భారతదేశంలో విరివిగా ఉపయోగించే తాంబూలంలో ముఖ్యమైన భాగంగా ఉపయోగపడతాను. మీరు చూశారు కదా, పెళ్ళిళ్ళకి తాంబూలాలు పంచుకోవడం అంటారు, అక్కడ మెయిన్ పేరు నేనే ఉంటానండి. ఈ విధంగా కూడా నేను ఉపయోగపడుతూ ఉంటాను.
ఇంకా నాలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి నేనైతే గనక డయాబెటిక్ వాళ్ళకి కానీ ప్రతి ఒక్కదానికి మలబద్ధక సమస్య ఉన్న మంచి అద్భుతమైన నొప్పి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాను. ఇంకా మీకు కడుపులో నొప్పి, చిన్న పిల్లలు ఉంటారు కదండి, పుట్టిన పిల్లలు ఎందుకు ఏడుస్తారో తెలియదు. అలాంటప్పుడైతే ఏమీ లేదండి, నన్ను కాస్త వేడి చేసి అట్టురేఖ మీద వేసి వేడి చేసి పొట్ట మీద పెడితే గనక వాళ్ళకి కడుపులో నొప్పి తగ్గుతుంది, బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా కూడా ఉపయోగపడుతూ ఉంటాను నేను. ఇంకా మీరు పుట్టిన దగ్గర నుంచి, మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఏదో ఒక శుభకార్యాలకి ఏదో ఒక దానికి నన్ను వాడుతూ ఉంటారు. ఇంకా కూతుర్లు వచ్చి పుట్టింటి దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, లేదు కోడళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకు కూడా నన్ను బొట్టు పెట్టేసి చక్కగా నన్ను ఇస్తూ ఉంటారు. ఈ విధంగా వాడుతూ ఉంటారు. నన్ను ఇంట్లో పెంచుకొని పడగడుపున ఒక ఆకు తింటే కనుక మీకు చాలా విధాలుగా ఉపయోగపడుతూ ఉంటా. ఒక ఆకు చాలండి పడగడుపున తింటే కనుక ఉపయోగపడుతూ ఉంటా. ఇంకా కొంతమంది పిప్పళ్ళు నొప్పులు ఉంటాయి, మందులు దొరకవు, లేదు అంటే మీకు మందులు దొరకనప్పుడు ఇంకప్పటికప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనే భయం ఉన్నప్పుడు, అలాంటప్పుడు నన్ను దంచేసి కొంచెం సున్నం వేసి దంచి పంటి కింద పెట్టేసి ఒక్క అరగంట ఉంచేసి తీసేస్తే గనక ఆ నొప్పిని కూడా నేను తీర్చేస్తానండి. ఈ విధంగా నేను ఉపయోగపడుతూ ఉంటాను. ఇంకా ఇప్పుడే కాదండి, పూజలకు కూడా నన్ను ఫంక్షన్లకే కాకుండా పూజలకి ప్రతి ఒక్క పూజకి నన్ను వాడుతూనే ఉంటారు. నేను లేకుండా మీ ఇంట్లో ఎలాంటి పండగలు, ఎలాంటి శుభకార్యాలు, ఎలాంటి పూజలు కూడా జరగవండి. ఆ విధంగా ఉపయోగపడుతూ ఉంటాను. ఇంకా పూజ అప్పుడు కంకణాలు కట్టుకోవడానికి ఉపయోగపడతాను. ఇన్ని విధాలుగా నేను ఉపయోగపడుతూ ఉంటాను. నేను సైజుల వారీగా ఉంటానండి, చాలా పెద్ద సైజు కూడా ఉంటాను. ఇంకా కిల్లీలు కడతా ఉంటారు. నన్ను ఎలా ఉపయోగిస్తారో తెలుసుకుందామా? నన్నైతే గనక కిల్లీలు కట్టడానికి వాడుతూ ఉంటారండి. ఎన్ని రకాలుగా కిల్లీలు కడతారో, స్వీట్ అంటారు, అవంటారు, ఇవంటారు, చాలా రకాలు ఉంటాయండి. అన్ని రకాల కిల్లీలాగా వాడుతూ ఉంటారు. లేదు అంటే గనక ఏదన్నా నోరు పండిపోయింది అంటే, నువ్వు ఏ ఫంక్షన్కి వెళ్ళొచ్చావు, తాంబూలం వేసుకున్నావా అని అడుగుతారు. అప్పుడు నేనైతే గనక ఎర్రగా పండిపోయి చాలా బాగా కనిపిస్తానండి నేనైతే గనక. ఇంకా ఇన్ని విధాలుగా నేను నన్ను వాడుతూ ఉంటారు. కిల్లీలకు వాడతారు, తాంబూలానికి వాడతారు, తర్వాత వచ్చేసి ఇంకా బజ్జీలు వేయటానికి వాడతారు. ఇంక తర్వాత అయితే ఎప్పుడైనా కషాయం కింద తాగుతూ ఉంటారు, టీలో మరగబెట్టుకొని టీ పెట్టుకొని తాగుతూ ఉంటారు. ఇన్ని విధాలుగా నేను ఉపయోగపడుతూ ఉంటా. టీలో అయితే గనక నన్ను మరగపెట్టేసుకొని నాతో పాటు ఇంకా తులసి ఆకులు, వేరే ఆకులు కూడా యాడ్ చేసి టీ పొడేసి పొద్దున్నే మరిగించుకొని తాగుతారు. మొన్న ఈ మధ్య కరోనా వచ్చింది కదండి, అప్పుడు నన్ను ఎక్కువగా వాడుతూ ఉన్నారు. ఇంకా నన్ను నేనైతే విరివిగా భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటానండి. నన్ను ఇళ్ళల్లో కూడా చక్కగా కుండీల్లో వేసుకొని పెంచుకుంటూ ఉంటారు. ఇంకా ఇంటికి ఎవరైనా చుట్టాలు రాగానే నేనే గుర్తొస్తావు, రెండు ఆకులు కోసేద్దామా అనుకుంటూ ఉంటారు. లేదు ఈవినింగ్ స్నాక్ కింద కూడా నన్ను వాడుతూ ఉంటారు. ఇన్ని విధాలుగా నన్ను వాడుతూ ఉన్నారు కదండి. చూస్తున్నారు కదా నేనైతే ఎంత బాగున్నానో, సైజుల వారీగా ఉన్నాను. అరచేతి కన్నా పెద్ద సైజులో ఆకునిస్తున్నానండి నేను. ఇంకా చూసేసేయండి మీరు ఏ విధంగా వాడుతూ ఉంటారు ఏంటి, నా వల్ల ఇంకా మీకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని కామెంట్ సెక్షన్లో రాయండి. ఇన్ని ఉపయోగ ఉపయోగాలున్న నన్ను మీరు పెంచుకుంటారా మీ ఇళ్ళల్లో? చెప్పేసేయండి, ఇంకెందుకు లేటు. నన్ను వేరే దేశాలకు కూడా పార్సిల్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు కూడా నన్ను కొనుక్కొని వాడుతూ ఉన్నారు. మన భారతదేశంలో కాదండి, వేరే దేశాల్లో కూడా నన్ను ఉపయోగించుకుంటూ ఉంటారు. నన్ను వేరే దేశాలు కిల్లీలు ఇలాంటివి కట్టుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా భోజనం చేయగానే అరుగుదలకి నేనే గుర్తొస్తానండి. ఇంకే ఫంక్షన్లకు వెళ్ళినా నేను కనిపిస్తూనే ఉంటాను మీకు. ఇన్ని విధాలుగా కనిపించేదాన్ని నన్ను ఎలా మర్చిపోతారండి మీరు? నన్ను గుర్తుంచుకుంటారు కదా. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాను. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నా. చూశారు కదండి, ఆకులు అయితే చాలా పెద్ద ఆకులు ఉన్నాయి. ఇవి మా మామయ్య వాళ్ళ చెట్టు ఆకులండి. నేను ఈ వీడియో చేయటానికి కోసుకొచ్చి వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు ఇంకా నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలనుకుంటున్నారా, ఎలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటున్నారా, అయితే నాకు ఇలాంటి వీడియోస్ ఏమన్నా మంచి తులసి ఇలాంటివి ఏమన్నా ఉంటే నాకు వీడియో చేసి పంపించండి, అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. నాకు ఎలా పంపించాలనే సందేహం ఉంది కదా, నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణికే అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు నాకు వీడియో పంపిస్తే కనుక నేనైతే అది వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మళ్ళీ ఆ వీడియో మీ ఛానల్లో పెట్టకండి, నాకు పంపించేసి మీరు డిలీట్ చేసుకోండి డౌన్లోడ్ చేసిన తర్వాత. ఇంకా ఈ వీడియో రూపంలో ఎవరైనా సరే బాధపడి ఉంటే మనస్ఫూర్తిగా మీ ఇంట్లో అమ్మాయిలాగా క్షమిస్తారని అయితే అనుకుంటున్నాను. మీకు తెలిసిన ఇంకేమన్నా విషయాలు ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. కానీ పిల్లలండి పుట్టినప్పుడు ఇది వేడి చేసి పెడితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే కనుక మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది కాబట్టి చేసి చూడండి. ఇంక ఇదైతే రోజుకి మనం మూడు ఆకులకు మించి తినకుండా ఉంటే బెటరు అని నా సలహా అండి. ఎందుకంటే అక్కడైతే నేను చెప్పను కదా, ఇదైతే నాదైతే నేను చెప్తున్నాను, ఓకేనా.
ఇంకా ఆకులు అయితే ఎంత పెద్ద ఆకులు వచ్చినాయండి. ఎంత బలం ఉంటే అంత పెద్ద ఆకులు వస్తాయి. మేము ఇటలీలో ఉంటాం. మేము ఎన్నిసార్లు తమలపాకు చెట్టు తీసుకొచ్చి వేసినా మాకైతే రావటం లేదండి. ఇండియాలో అయితే చక్కగా పెరుగుతూ ఉంటుంది ఈ చెట్టు అయితే గనక. ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. ఇంకా మరొక వీడియోతో మేము ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి కదా మన ఛానల్లో, అవి కూడా చూసేసేయండి. Bye, thank you, take care, enjoy.